హలో హాయ్ అందరికీ నమస్కారం. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి మనందరికీ తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. కానీ ఈ ఆలయం చరిత్రలో ఒక మహానుభావుడు అపారమైన భక్తుడిగా నిలిచారు. ఆయన పేరు శ్రీ హాథీరాం బాబాజీ గారు. ఈరోజు హాథీరాం బాబాజీ అంటే ఎవరు, హాథీరాం బాబాజీ గారి కథ, తిరుమలలో ఆయన మఠం గురించి తెలుసుకుందాము. హాథీరాం బాబాజీ అంటే ఎవరు? హాథీరాం బాబాజీ అసలు పేరు హనుమంత దాస్. ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నాసిక్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన చిన్న వయసులోనే భక్తి మార్గం వైపు ఆకర్షితులై వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తూ ఉండేవారు. ఆ క్రమంలోనే దక్షిణ భారతదేశానికి వచ్చి తిరుమలలో స్థిరపడి తన జీవితాంతం స్వామివారి సేవలోనే గడిపేవారు. హాథీరాం బాబాజీ కథ. హాథీరాం బాబాజీ భక్తిని పరీక్షించేటందుకు స్వామివారు ఒక అద్భుతమైన మార్గాన్ని ఎంచుకున్నారు. భక్తితో ఆయన ఎల్లప్పుడూ రామ రామ అంటూ స్వామివారిని ఆరాధిస్తూ ఉండేవారు. ఒకరోజు స్వామివారు భక్తుడి మనసును సంతోషపరిచేటందుకు పాసిక ఆట ఆడాలని నిర్ణయించుకుంటారు. ఆ క్రమంలోనే స్వామివారు ప్రత్యేకంగా ప్రత్యక్షమై బాబాజీ గారితో పాసికలాట ఆడుతారు. ఇది ఒక సాధారణమైన ఆట కాదు, భక్తుడి మీద దేవుడికి అపారమైన ప్రేమకు, కరుణకు నిదర్శనము. ఈ సంఘటన తరువాత బాబాజీ గారి పేరు తిరుమల చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. అదేవిధంగా బంజారా లేదా లంబాడి సమాజము హాథీరాం బాబాజీ గారిని తన తమ ఆరాధ దైవంగా భావిస్తూ ఉంటారు. ప్రతి ముఖ్యమైన శుభకార్యము, పండుగలు, వేడుకలు అన్ని ఆయన నామస్మరణతోనే ప్రారంభిస్తూ ఉంటారు. చాలామంది కుటుంబాల కుటుంబాలలో హాథీరామ్ అనే పేరు పిల్లలకు పెట్టడం వారి విశ్వాసానికి నిదర్శనము. వారి దృష్టిలో హాథీరాం బాబాజీ జీవితం అనేది భక్తి, వినయము, ధర్మానికి మార్గదర్శకంగా మార్గదర్శకంగా భావిస్తూ ఉంటారు. తిరుమలలో హాథీరాం బాబాజీ గారి మఠము. తిరుమలలో హాథీరాం బాబాజీ తిరుమలలో ఉన్న హాథీరాం బాబాజీ మఠము భక్తులందరికీ ఒక పవిత్రమైన స్థలంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ ఆయన విగ్రహంతో పాటు ఆయన వేదాంత గ్ర ఆయన రాసిన వేదాంత గ్రంథాలు, అలానే ఆయన ఆరాధించిన వెంకటేశ్వర స్వామి వారి ఒక చిన్న ప్రతిమ అనేది ఉంటుంది. అదేవిధంగా హాథీరామ్ గారి మఠం నుంచి అన్నదానము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, యాత్రికులకు సాయం వంటి అనేక సేవలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం బంజారా సమాజం నుండి వేలాది మంది భక్తులు మఠాన్ని దర్శించి బాబాజీ గారి ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటారు.
హాథీరాం బాబాజీ గారి మఠాన్ని నిర్వహించడంలో టీటీడీ వారు కూడా సహాయ సహకరిస్తూ ఉంటారు. బంజారా సమాజానికి ఇక్కడ ప్రత్యేకమైన గౌరవం అనేది ఉంటుంది. బంజారా సమాజం నుంచి బంజారా సమాజం నుంచి పెద్దలు ముఖ్యమైన వేడుకలకు ముందు మఠం వద్దకు వచ్చి ప్రార్థనలు చేసి ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉంటారు. బాబాజీ గారి జీవితం సందేశము. ఆ హాథీరాం బాబాజీ జీవితం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. భక్తుడు ఎవరైనా సరే, ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే, ఏ జాతికి చెందిన వారైనా సరే, దేవుడు భక్ దేవుడు భక్తిని మాత్రమే చూస్తాడు. ఈ సందేశమే ఆయన జీవితం యొక్క సారాంశము. వెంకటేశ్వర స్వామి వారి అపారమైన భక్తిని చూ చూ వెంకటేశ్వర స్వామిపై అపారమైన భక్తిని చూపించి ఆయన కృపకు పాత్రులైన మహానుభావుడైన శ్రీ హాథీరాం బాబాజీ ఆయన జీవితం నేటికి భక్తులకు ఒక ప్రేరణగా భావిస్తూ ఉంటారు. అందుకే బంజారా సమాజం మాత్రమే కాక లక్షలాది మంది భక్తులు ఆయనను గౌరవిస్తూ ఆయన ఆశీర్వాదాన్ని తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మీరు ఎప్పుడైనా తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు హాథీరాం బాబాజీ గారి మఠాన్ని తప్పకుండా సందర్శించండి. ఇదొక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక మారు అనుభూ ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.